వన్ మోర్ బ్యూటిఫుల్ జూట్ శారీలో చూసేద్దాం. కలర్ వేరియేషన్స్ చూడండి, షిబోరి కాన్సెప్ట్ అనమాట. శారీ మొత్తం బ్యూటిఫుల్ ప్రింట్స్ వస్తాయి. అండ్ ఒక్కసారి క్లోజ్ వ్యూలో చూస్తే ఈ బర్డ్స్ వీవింగ్ అనేది శారీ మొత్తం కూడా వస్తుంది గోల్డెన్ జెర్రీతో. అండ్ శారీ ఆల్ ఓవర్ చూద్దాం. ఎల్లో టోన్స్, ఇది వచ్చేసి బ్లూ, కాపర్ సల్ఫేట్ బ్లూ, ఎంత బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. అండ్ బోర్డర్ వచ్చేసి ఒక డిఫరెంట్ బ్లూ కాంబినేషన్తో చాలా గ్రాండ్గా ఉన్నాయి బోర్డర్స్ కానీ పళ్ళు కానీ. అండ్ కాన్సెప్ట్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయండి, చాలా బాగుంది. Don't miss out. And same like పళ్ళు, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. సేమ్ లైక్ పళ్ళు, గ్రాండ్ బోర్డర్స్. అండ్ శారీ ఒక్కసారి లుక్ చూసేద్దాం. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి, హాయిగా ఉంటాయి ఇలాంటి శారీస్. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి. And have a look saree all over. Wow.